అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మన లక్ష్యం పట్ల మన వైఖరి ఎలా ఉండాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి జీవించడానికి కొన్ని అవసరాలు ఖచ్చితంగా తీర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ అవసరాలు తీర్చుకోవడం కోసం మనం అసలు ప్రయత్నం చేయకుండానే, అంటే దానికి ఏమో ఒక ప్రణాళిక అనేది ఏమి ఉండదు. ఉదాహరణకి మనకు తిండి కావాలి, పడుకోవాలి, నిద్ర కావాలి, మనకి ఉండడానికి ఒక రక్షణ వ్యవస్థ కావాలి. వీటి కోసం మనం ప్రణాళికలు ఏం రూపకల్పన చేయం. డబ్బు సంపాదించాలి కాబట్టి డబ్బు సంపాదిస్తాం, డబ్బు ఉంటేనే తిండి ఉంటుంది, ఏదో ఒక పని పెట్టుకుంటాం, ఆ పని కోసం పని చేస్తాం, డబ్బు సంపాదిస్తాం, మన అవసరాలను మనం తీర్చుకుంటాం. ఏ మనిషి అయినా ఈ అవసరాలు తీరిన తర్వాత మాత్రమే లక్ష్యాల గురించి ఆలోచిస్తాం. అలాగే ఉదాహరణకి మనం ఊపిరి పీల్చుకుంటాం. ఈ ఊపిరి అప్రయత్నంగా జరుగుతుంది, నిరంతరం జరగాలి. ఎక్కడ గ్యాప్ వచ్చినా, ఎక్కడ మనం ఊపిరి తీసుకోవడంలో ఫెయిల్ అయినా మన జీవితమే ఉండదు. అంటే ఊపిరి పీల్చుకోవడం కూడా ఒక అవసరం, చాలా అత్యవసరం. మనిషి చివరి దశలో దాని గురించి ఎంత కుస్తీ పట్టాలో అంత కుస్తీ పడతాడు ఆ ఊపిరి కోసం. ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది కూడా మన లక్ష్యాన్ని కూడా ఊపిరంత అవసరంగా కనుక చేసుకోగలిగితే, ఊపిరి పీల్చుకోవటం ఎంత సర్వసాధారణమైనటువంటి విషయం, ఎంత నిరంతరమైనటువంటి ప్రక్రియో, ఎంత జీవితానికి అవసరం, మన లక్ష్యం కూడా అంత అవసరంగా కనుక మనం మార్చుకోగలిగితే ఖచ్చితంగా మనిషి తన యొక్క జీవితానికి సార్థకత అనేది చేకూర్చుకోగలుగుతాడు. అవసరం మనిషిని బ్రతకడం కోసం ఉపయోగపడుతుంది, కానీ జీవితానికి ఒక అర్థం రావాలన్నా, నీ జీవన గమనం ముందుకు వెళ్ళాలనన్నా ఖచ్చితంగా ప్రతి మనిషికి ఒక లక్ష్యం అనేది ఉండాలి. కానీ ఇక్కడ మనిషి ఏమవుతున్నాడు అని అంటే ఈ అవసరాల దగ్గర ఆగిపోతున్నాడు. డబ్బు సంపాదించాం, తినడానికి లోటు లేదు, ఉండడానికి ఇబ్బంది ఏమీ లేదు అనేటువంటి విషయం మనకి ఫుల్ఫిల్ అయిన తర్వాత ఇంకా లక్ష్యం గురించి సీరియస్గా ఆలోచించేటటువంటి పరిస్థితి కనిపించట్లేదు. కానీ ఇక్కడ కేవలం అవసరాలు మాత్రమే తీర్చుకుని ఉండిపోతే మన జీవితానికి ఒక అర్థం ఉండదు. నువ్వు జీవించావు అనేటువంటి ఒక చరిత్ర కూడా ఇక్కడ ఉండి ఉండదు. పుడతాం, అవసరాలు తీర్చుకుంటాం, చనిపోతాం. కానీ నువ్వంటూ సాధించింది కానీ, నీకంటూ ఒక గుర్తింపు వచ్చేటటువంటి పని కానీ మనం చేసి వెళ్ళకపోతే మనం రోజుల్లోనే మనం మర్చిపోయేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి మీ లక్ష్యాన్ని మీరు నిర్దేశించుకునేటువంటి విషయంలో, ఆ లక్ష్యాన్ని సాధించేటటువంటి విషయంలో ఊపిరంత అవసరంగా మనకు మన లక్ష్యాన్ని మార్చుకోగలిగితే ఖచ్చితంగా మన జీవితానికి ఒక సార్థకత అనేది ఉంటుంది. కాబట్టి మనం ఆ విధమైనటువంటి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం కూడా పిల్లలకి నేర్పాల్సినటువంటి విషయం లక్ష్యాన్ని నిర్దేశించుకోవటం, ఆ లక్ష్యాన్ని చేరుకోవటానికి ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి విధానాన్ని మనం అలవాటు చేయడం అనేది అలవాటు చేయాలి. ఇక్కడ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు చాలామంది యువత, మరి ముఖ్యంగా పిల్లలు, ఎందుకని జీవితాన్ని సీరియస్గా తీసుకోవట్లేదు అని అంటే, వాళ్ళకి కావలసినటువంటి ప్రతి అవసరాన్ని మనం తీర్చేస్తున్నాం. ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా, లోటు లేకుండా, డబ్బు విలువ తెలియకుండా, వాడు ఏది కోరుకుంటే అది మనం వెంటనే సమకూర్చేసేటటువంటి పరిస్థితిలో ఉన్నాం. మన ఆలోచన ఏంటంటే, పిల్లలకి ప్రేమను పంచడం అని అంటే వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా చూడటం, వాడు ఏది అడిగితే అది కొనివ్వటం, ఆ అమ్మాయి ఏది కావాలంటే దాన్ని తీసుకొచ్చి ఇవ్వటమే ప్రేమ అనేటువంటి భ్రమలో మనందరం కూడా బ్రతుకుతూ ఉన్నాం. అంటే ఈరోజు పిల్లలు అవసరానికి కూడా కష్టపడేటువంటి పరిస్థితి లేదు. పెద్దలు మాత్రమే అవసరాలకి కష్టపడుతున్నారు, పిల్లల అవసరాలన్నీ పెద్దలు తీరుస్తూ ఉన్నారు. నిజంగా ఒక వయసు వచ్చేటంత వరకు ఇది కనీసం మనం చేయాల్సినటువంటి తల్లిదండ్రుల బాధ్యత, పెద్దల బాధ్యత, ఎవరు కాదనడానికి లేదు. కానీ వయసు వచ్చిన తర్వాత కూడా వాళ్ళ అవసరాలను మనమే కనుక తీరుస్తూ ఉంటే వాళ్ళకి లక్ష్యాల పట్ల ఏ విధమైనటువంటి ప్రణాళిక ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. అందుకని పిల్లలకి అవసరాలు సమకూర్చడం కోసం పడుతున్నటువంటి కష్టం కూడా తెలియాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళకి అర్థం కావాలి మన సంపాదన, ఆ సంపాదించడం కోసం తల్లిదండ్రులుగా పడుతున్నటువంటి కష్టం, ఇవన్నీ పిల్లలకి తెలియాలి. డబ్బు విలువ పిల్లలకి తెలియాలి. ఈ విలువ తెలిసినప్పుడే లక్ష్యాన్ని కూడా వాళ్ళు చక్కగా నిర్దేశించుకోగలుగుతారు. అందుకని ఈరోజు పిల్లలకి బాధ్యత లేకుండా ఎలా పడితే అలా తిరుగుతూ ఉన్నారు. దాంట్లో ప్రధానమైనటువంటి పాత్ర తల్లిదండ్రులు కూడా ఉంది. అందుకని మనం అందరం ఒకసారి చెక్ చేసుకోండి, కేవలం మనం అవసరాల కోసం మాత్రమే బ్రతుకుతున్నామా, అవసరాలు తీర్చుకోవడం కోసం మాత్రమే బ్రతుకుతున్నామా, లేదా మనకంటూ ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని ఆ లక్ష్యాన్ని సాధించే దిశగా మనం ఏదైనా ప్రయత్నం చేస్తున్నామా? ఉంటే చాలా సంతోషం, లేకపోతే మాత్రం ఖచ్చితంగా లక్ష్యాన్ని నిర్దేశించుకోండి. ఈరోజు చాలామంది డబ్బు సంపాదించటమే లక్ష్యం అన్న దగ్గర ఆగిపోయారు. డబ్బు సంపాదించటమే ఒక లక్ష్యం అని మనం అనుకున్నప్పుడు అది కేవలం నీ యొక్క అవసరాలు తీర్చడానికి పనికొచ్చేటటువంటి ఒక సాధన మాత్రమే.
డబ్బు ఉన్నటువంటి వ్యక్తి చరిత్రలో నిలిచిపోతాడా అంటే ఏం నిలిచిపోడు. ఏం శాశ్వతం కాదు కదా డబ్బు. ఈరోజు ఉంటుంది, రేపు పోవచ్చు, అదేం శాశ్వతం కాదు. ఉన్న డబ్బుని కూడా నువ్వు ఎలా సద్వినియోగపరుస్తున్నావు అన్న దాని మీద కూడా మన చరిత్ర ఆధారపడి ఉంటుంది. అందుకని అవసరాల కోసం మాత్రమే బ్రతకండి, మనకంటూ ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోండి. ఆ లక్ష్యం నిన్ను ఉన్నతమైనటువంటి వ్యక్తిగా ఈ సమాజం గుర్తించేలా చేస్తుంది. ఈ సమాజానికి నువ్వు ఎంతో కొంత కంట్రిబ్యూట్ చేసినటువంటి మనిషి అవుతావు. పిల్లల్ని కూడా వాళ్ళ యొక్క అవసరాలు మాత్రం తీర్చేస్తూ లక్ష్యాలు లేనటువంటి వ్యక్తులుగా మీరు మార్చేటటువంటి ప్రయత్నం చేయకండి. వాళ్ళకంటూ ఒక లక్ష్యం, అది ఒక ఉద్యోగం సంపాదించడం అవ్వచ్చు, ఏదైనా ఒకటి కనిపెట్టడం అవ్వచ్చు, సమాజానికి తన వంతుగా ఏదైనా కంట్రిబ్యూషన్ చేసేటటువంటి పరిస్థితి అయి ఉండి ఉండొచ్చు, లేదా పేదలను నలుగురిని ఆదుకునేటువంటి పరిస్థితి అయినా అయి ఉండి ఉండొచ్చు. ఏదైనా కావచ్చు. అది లక్ష్యం ఎవరి యొక్క ఆలోచన ధోరణి బట్టి, వాళ్ళు పెరిగినటువంటి వాతావరణాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అది ఏ లక్ష్యమైనా పర్వాలా, సమాజానికి హాని తలపెట్టనటువంటి ఏ లక్ష్యమైనా మంచి లక్ష్యం అవుతుంది. లక్ష్యం ఉన్నటువంటి వ్యక్తి జీవితాన్ని సార్థకం చేసుకున్నటువంటి వ్యక్తి అవుతాడు. కేవలం అవసరాల కోసం బ్రతికినటువంటి మనిషి ఏ విధంగానూ ఈ సమాజానికి ఉపయోగపడేటువంటి పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి లక్ష్యాన్ని ఒక ఊపిరంత అవసరంగా ఎవరైతే చేసుకుని ముందుకు వెళతారో వాళ్ళ మాత్రమే ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా, ఈ సమాజంలో గుర్తింపు కలిగినటువంటి వ్యక్తులుగా, చరిత్రలో వాళ్ళకంటూ ఒక స్థానాన్ని సంపాదించినటువంటి వ్యక్తులుగా మిగులుతారు. కాబట్టి మీరు కూడా అవసరాల దగ్గర ఆగిపోకుండా లక్ష్యాల వైపు పయనం చేయండి. ఖచ్చితంగా మనకంటూ ఒక గుర్తింపు, మనకంటూ ఈ సమాజంలో ఒక చరిత్ర ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఆ విధమైనటువంటి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.